శుభోదయం. నా పేరు సరయు. నేను కేబీ పాఠశాలలో ఎనిమిదవ తరగతి చదువుతున్న విద్యార్థిని. ఈరోజు నేను మంజీరా నది ప్రాముఖ్యత చెప్పబోతున్నాను. అమ్మా మంజీరా, ఎంత చల్లని దానివి నువ్వు, ఎంత తీయని దానివి నువ్వు. నీ నీటి ప్రవాహపు సవ్వడి వినగానే రైతు నాగలి పట్టుకొని ముందుకు వెళ్తాడు. నీ మంచి మనసు చూసిన వెంటనే రెప్పపాటులో పచ్చని పైర్ల కనుల పండుగగా ప్రకాశిస్తాయి. తల్లి మంజీరా, చిన్నబోయిన నేల తల్లి హృదయాన్ని కరిగిస్తావు. చేదైన నేలలో తీయని చెరుకుని పండిస్తావు. సారవంతమైన మట్టిని తీసుకువచ్చి పొలాలకు అందించి బలాన్నిస్తావు. అమ్మా మంజీరా, హైదరాబాద్ వాసులకు చక్కెర వంటి తీయని తాగునీరు అందిస్తావు. తల్లి మంజీరా, పల్లెల్లో అమ్మలాగా ప్రేమగా లాలించి స్నానం, తాగునీరు వంటి అవసరాలు తీరుస్తావు. నగరాలను తోడబుట్టిన వాళ్ళుగా ప్రేమించి పల్లెల్లో పండిన ధాన్యాలను పంపి ఎల్లప్పుడూ పోషిస్తావు. ఎంత చల్లని దానివే నువ్వు మంజీరా, ఎంత తీయని దానివే నువ్వు మంజీరా. ధన్యవాదములు.